అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ కేంద్ర కార్యాలయంలో కీలకమైన మీటింగ్ జరుగుతుంది. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ మీటింగ్ జరుగుతూ ఉంది. మీ దగ్గరికి ఈ వీడియో వచ్చేసరికి ఆ మీటింగ్ అయిపోద్ది. ఆ మీటింగ్ నుంచి మనకు అందుతున్న సమాచారం జనంలోకి వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి గారు యోచిస్తున్నారు. పాదయాత్ర ద్వారా వెళ్ళాలా, జిల్లాల యాత్ర పెట్టుకోవాలా, ఏది ఏమైనా సరే పబ్లిక్లో ఉండాలి. లిక్కర్ కేసులో, అంటే నేనేమో దీన్ని సారా కేసు అంటున్నాను, ఆంధ్రప్రదేశ్ సారా కేసులో జగన్మోహన్ రెడ్డి గారి ఎంక్వైరీ స్టేజ్ వచ్చే నాటికి, ఆయన అరెస్టు జరిగే అవకాశం ఉన్న నాటికి జనంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి. జనంలో జగన్మోహన్ రెడ్డి గారిని కనుక ఎంక్వైరీ చేసినా అరెస్ట్ చేసినా సానుభూతి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు సతీ సమేతంగా వెళ్ళి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారిని కలిశారు. కానీ గవర్నర్ అనేది రాజ్యాంగబద్ధ పోస్టు, విపక్ష నాయకుడు నాయకులు కలవచ్చు, కలవటం సాంప్రదాయం కూడా. కానీ ఎందుకు కలుస్తారు? ప్రభుత్వం మీద ఏమైనా కంప్లైంట్స్ ఉంటే ఇవ్వటానికి కలుస్తారు, ప్రజలకు సంబంధించిన ఏదైనా సమస్యల్ని అడ్రస్ చేయడానికి కలుస్తారు. కానీ నిన్న సతీ సమేతంగా వెళ్ళి పార్టీ నాయకులతో కాకుండా గవర్నర్ గారితో మర్యాదపూర్వక భేటీ జరిపి ఆయన ఆరోగ్యం గురించి వాకప్ చేశారు అని చెప్పేసి వైసీపీ మీడియా చెప్పారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చెప్పలే. ఎందుకు కలిశారు అనేది ఒక సస్పెన్స్. నిజంకి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు గవర్నర్ గారి పట్ల ప్రేమ చూపించే వ్యక్తి. ఆయన గతంలో కూడా కుటుంబంతో కలిసి కలిశారు, ఆయన ఆరోగ్యాన్ని వాకప్ చేశారు అంటే మనకు అనుమానం రాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు జరగబోయే సమయంలో, లిక్కర్ స్కామ్ విచారణ కొద్ది కీలక దశకు చేరుకున్న సమయంలో, ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరున్న సమయంలో గవర్నర్ గారిని కలవటం అనేది కొంత ఆసక్తిని రేపుతూ ఉంది. ఎందుకంటే సెవెంటీన్ ఏ నిబంధన కింద గవర్నర్ గారు పర్మిషన్ తీసుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఎంక్వైరీ కొనసాగిద్ది, అరెస్ట్ అయినా గవర్నర్ గారి అనుమతి మేరకే జరిగిద్ది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా పాలసీ మేకింగ్ ద్వారా మద్యం కుంభకోణానికి పాల్పడ్డారు అనేది ఆరోపణ కాబట్టి, కేసు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఆయన అపాయింట్మెంట్ చేసినవారు గవర్నర్ గారు. కాబట్టి సెవెంటీన్ ఏ నిబంధన కింద అపాయింట్మెంట్ చేయించిన వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని అరెస్ట్ అయినా విచారణ అయినా కేసు అయినా నమోదు చేయాలి. కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి గారిని నిందితుల లిస్టులో చేర్చాక విచారణ కొనసాగించే క్రమంలో లేదు అరెస్ట్ చేసే క్రమంలో ఖచ్చితంగా గవర్నర్ గారు పర్మిషన్ తీసుకుంటారు అని చర్చ జరుగుతున్న సమయంలో గవర్నర్ గారిని కలవటం కొంత ఆసక్తి. గవర్నర్ గారిని కలిసిన మరుసటి రోజే నిన్న గవర్నర్ గారిని కలిశారు. ఇవాళ వైసీపీ సెంట్రల్ ఆఫీస్లో కీలకమైన మీటింగ్ జరుపుతున్నారు. గ్రామ స్థాయి వరకు పార్టీని విస్తరించాలి, వార్డు స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి, గ్రామ స్థాయిలో పటిష్టంగా పార్టీ ఉండాలి. కూటమికి వ్యతిరేకంగా ఉన్న ఆప్షన్ మనమే కాబట్టి వేరే ఆప్షన్ లేదు. కూటమిని వ్యతిరేకించే వాళ్ళు, చంద్రబాబును వ్యతిరేకించే వాళ్ళు, పవన్ కళ్యాణ్ వ్యతిరేకించే వాళ్ళు, బీజేపీని వ్యతిరేకించే వాళ్ళు, వాళ్ళకి మనమే ఆప్షన్గా కనపడుతుంది కాబట్టి వాళ్ళందరినీ మనం వెనకాల ర్యాలీ చేసుకోవాలి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే రాజకీయంగా ఒక సానుభూతి పొందే ప్రయత్నం మన పార్టీ వైపు నుంచి జరగాలి. అవసరమైతే పదకొండు మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరూ రాజీనామాలు చేయాలి. గ్రామ స్థాయి వరకు ఆందోళన కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ వైసీపీ నాయకుడు అరెస్ట్ అయినా సరే, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఎవరు అరెస్ట్ అయినా సరే కనీసం సానుభూతి రాలే, కనీసం ఒక ఆందోళన కార్యక్రమం జరగలే. వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు, mass Reddy two times M L A, Kakani Govardhan Reddy మాజీ మంత్రి అరెస్ట్ అయ్యాడు, ఇప్పటికే జైల్లోనే ఉన్నాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యాడు, నందిగం సురేష్ అరెస్ట్ అయ్యాడు. వీళ్ళంతా మాజీ ప్రజాప్రతినిధులు. వీళ్ళు అరెస్ట్ అయితే అయ్యో పాపం అన్నోళ్ళు లేరు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినా అలానే జరిగితే ఎలా? జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎదిగిన క్రమాన్ని ఒకసారి మీరు గమనించండి. ఒక టైంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఒకటి మీద ఒకటి కేసు నమోదులు అవుతున్న సమయంలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రల ద్వారా వైసీపీ పార్టీ పెట్టుకొని జనంలోకి వెళుతున్న సమయం, రాజశేఖర్ రెడ్డి గారు చనిపోవటాన్ని తట్టుకోలేక చనిపోయిన కుటుంబాలని ఒక యాత్రగా వెళ్ళి కలుస్తున్నటువంటి సమయం. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు, అరెస్టులు, గందరగోళం, అది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక హైకుని తీసుకొచ్చింది, సానుభూతిని తీసుకొచ్చింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న పేరు అయితే జనంలో ఉన్నాడు లేదా జైల్లో ఉన్నాడు అని. అది రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డిని అపోజిషన్ లీడర్ని చేసింది. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ముఖ్యమంత్రిని చేసింది. ముఖ్యమంత్రి కావటానికి కలిసి వచ్చిన ఇంకో కారణం జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర, ఒక్క ఛాన్స్ నినాదం. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా యాత్రల ద్వారా జనంలో ఉండటం అనేది జగన్మోహన్ రెడ్డికి బాగా కలిసి వచ్చిన అంశం. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టే నాటికి, నిందితుల లిస్టులో జగన్మోహన్ రెడ్డి పేరు చేర్చే నాటికి, విచారణ పిలిచే నాటికి, అరెస్టు చేసే నాటికి జగన్మోహన్ రెడ్డి గారు జనంలోనే ఉండాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్న తీరు. నిజానికి చంద్రబాబు నాయుడు గారి అరెస్టు వైసీపీ ప్రభుత్వంలో చేసిన నాడు కూడా చంద్రబాబు నాయుడు గారు జనంలోనే ఉన్నారు, నంద్యాల పర్యటన ఉన్నారు. నంద్యాల పర్యటన ఉన్న రోజే ఆ రోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసింది. అది చంద్రబాబు నాయుడుకి కూడా నిజంగా సింపతి క్రియేట్ చేసి పెట్టింది.
కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సింపతి క్రియేట్ అవుద్దా కాదా? మీ అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్లాన్ మాత్రం అరెస్టు నుంచి సానుభూతిని పొందాలి. గతంలో యాత్ర నుంచి అరెస్టు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సానుభూతి వచ్చింది కాబట్టి, పొలిటికల్గా మంచి హైక్ వచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సానుభూతి తెచ్చుకోవాలి. సహజంగా జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్స్ ఉండే ఒకటి, అరెస్టు కాకుండా తనను తాను కాపాడుకోవడానికి ఉన్న ఆప్షన్స్ పరిశీలించుకోవటం, ఒకవేళ అరెస్ట్ అయ్యే కాడికి వస్తే అరెస్టును సానుభూతిగా మలుచుకోవటం. ఈ రెండు ఆప్షన్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు గట్టిగా. అరెస్ట్ ఆపుకోవడానికి ఢిల్లీలో లాబింగ్ చేస్తూ ఉన్నారు. అరెస్టు తప్పదు అనుకుంటే సానుభూతిని పొందే ప్రయత్నం కోసం వైసీపీ నాయకులతో కీలక భేటీలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ రెండు వర్కౌట్ అయ్యేదా కాదా చూడాలి. కానీ ఒక విషయం మాత్రం మనం గమనించుకోవాలి, లిక్కర్ స్కామ్ అనేటువంటిది సహజంగా సానుభూతికి అవకాశం లేనటువంటి స్కామ్. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మాస్ లీడర్, దేశాల్లోనే ఒక చక్రం తిప్పిన లీడర్ కేజ్రీవాల్, ఢిల్లీలో వరుసగా మూడు నాలుగు సార్లు అధికారంలో వచ్చిన లీడర్ కేజ్రీవాల్ మొన్న ఆమ్ ఆద్మీ ప్రభుత్వాన్ని ఢిల్లీలో కోల్పోవటమే కాకుండా ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయాడు. Manish Sisodia Delhi deputy C M, excise శాఖ మంత్రి, ఆయన ఓడిపోయాడు. వీరిద్దరూ ఓడిపోయారు. పైగా చాలా వ్యతిరేకతని కేజ్రీవాల్ మూట కట్టుకున్నాడు. గవర్నమెంట్ కోల్పోయాడు, ఎమ్మెల్యే కోల్పోయాడు, పదవిని కోల్పోయాడు. కల్వకుంట్ల కవిత తెలంగాణలో ఆమె అరెస్ట్ అయింది, బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలు జీరో, సానుభూతి రాలే. కాబట్టి లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు సహజంగా సానుభూతి రాదు, వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఇది ప్రజల కళ్ళ ముందు జరిగిన స్కామ్, ప్రజలకి అనుభవం ఉంది. మా మా చేతిలో ఏ లిక్కర్ బాటిల్ పెట్టారు, అందులో క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో ఏ రకంగా డబ్బులు లాగారు, ఎంత పెద్ద ఎత్తున డబ్బులు లాగారు, ఇది ప్రజలకు ఐడియా ఉంది. ఒక విషయాన్ని దాపించేసి, ఒక కల్తీ పదార్థాన్ని దాపించేసి డబ్బులు ఏ రకంగా లాగారు అనేటువంటిది ప్రజల కళ్ళ ముందు ప్రజలకు తెలిసేలా ఈ స్కామ్ జరిగింది కాబట్టి, ప్రజల నోటీసులో ఉంది కాబట్టి ఈ స్కామ్లో అరెస్ట్ అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి సానుభూతి వస్తుందా? ఇది చాలా కీలకమైనటువంటి చర్చ. చూడాలి ఏం జరగబోతుంది అని. కానీ జగన్ ప్లాన్ మాత్రం చాలా మాస్టర్ ప్లాన్ వేశారు. జనంలోకి వెళ్ళాలని ఆయన గట్టిగా డిసైడ్ అయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ అయ్యే కాడికి వస్తే సానుభూతిని పొందాలనేటువంటి ప్రయత్నంలో ఆయన ఉన్నారు.